ఉంటారు ఇప్పుడు వాళ్ళకి ఎవరు లేరు కదా, బాగున్నారా? ఎందుకంటే అక్కడ ఎవరు ఇంకా తల్లి అయినా తండ్రి అయినా వాళ్ళకి కొంచెం మనమే, వాళ్ళకి అనుకూలాలు లేరు కదా. బాగున్నారా?
గాలి తోలుతాడు.
బాగున్నారు కదా అంతా? కూతురు గిట్ట బాగున్నారా?
చదువు కాలేజీలో వీళ్ళకి సెలవని మా తమ్ముని కొడుకు.
ఖచ్చితంగా నమస్కారం చేస్తాను. ఏమి అదంటే సీతకు ఎలా తండ్రివో నాకు కూడా నువ్వు తండ్రి సమానుడు. సీతకు నేను సగం శరీరం ఎప్పుడు పంచినానో, నా నాలో సగం శరీరం సీత పంచుకున్నప్పుడు నువ్వు నాకు తండ్రివి అవుతావు అన్నాడు శ్రీరామచంద్రుడు. అది గృహస్థాశ్రమ ధర్మాన్ని నారాయణుడే లోకానికి అందించిన దివ్య సందేశం. అందుకోసం సృష్టిలో మానవాళి సుఖశాంతులుగా ఉండి ఇల్లు స్వర్గతుల్యంగా మారాలి, నరకంగా నరక బాధలు పోవాలంటే అత్తమామలను తల్లి ఎవరైతే వరుడు ఉన్నాడో వధువు యొక్క తల్లిదండ్రులను అత్తమామలను తల్లిదండ్రులుగా చూసుకోవాలి. సాక్షాత్తుగా కొట్టినా తిట్టినా తల్లిదండ్రులపైన ఎంత ప్రేమనో అంత వాత్సల్యం వాళ్ళపైన ఎప్పుడు చూయించినావో వాళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళు చూయిస్తారు, గ్యారంటీ వందకు వంద. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడి వారు అక్కడి వారు సుఖశాంతులతో ప్రేమ వాత్సల్యతో వర్ధిల్లుతూ ఉంటారు. ఏమి అందుకోసమే ఎందుకు చెప్పినంటే పెళ్లి చేసుకున్నంత వరకు బాగుంటాము, పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మ నాయన సేవ చేయనివారు కానంటే ఆడ ముందు చెప్పుకోవాలని ఉపమానంగా చెప్తున్నాను. అట్లా చెప్పుకుంటే వాళ్ళు ఒప్పుకుంటారు, వీళ్ళు ఒప్పుకుంటారు, ప్రశాంత జీవితాలు గడిస్తే తల్లిదండ్రులు వదలకూడదు, అత్తమామలను వదలకూడదు. ఉన్నన్ని రోజులు బాడిగ శరీరాలు కావున ఈ రోజుని రేపేటి శరీరాలు వదులుతూ మనకు నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోచయతి మారుత అచ్చేద్యోయమదాహ్యోయాం అక్లేద్యో శోచయేవ చ నిత్య సర్వగతస్థానం అచలోయం సనాతన. ఆత్మకు చావు పుట్టుకలేనటువంటి అగ్ని చేత దహింపబడదు, నీటి చేత తడవబడదు, వాయుదే వాయువు చేత శుష్కింపబడదు. ఆత్మకు చావు పుట్టుక లేనటువంటి అనంతమైనటువంటిది, అచలమైనటువంటి. కానీ ఆ అట్టి జీవాత్మ పరమాత్మ అంశుడైన జీవాత్మ ఒక శరీరాన్ని ధరించిన శరీరాలన్నీ మన ఇక బాడిగ ఒకరు ముప్పై, ఒకరు నలభై, ఒకరు యాభై, ఒకరు డెబ్బై, వంద సంవత్సరాలు బాడిగ తీసుకున్నారు. ఆ సమయం కాగానే అది వదిలేసి మనం వెళ్ళిపోతాం. అనగా మన ఊరు ఎక్కడంటే పరమాత్మ స్థానంలో నుంచి ఇక్కడికి వచ్చినాం, మళ్ళీ పరమాత్మలో అయిపోతాం. అందుకోసమే మన అమ్మ నాయన చెప్పినట్టు ఏమి వాళ్ళ మాటనే వేదవాక్యంగా ఎప్పుడు మనం పాటిస్తామో ఈ ఈ సప్తసాగర పర్యంతరం ఈ భూమండలంలో తిరుగు అనేది కుమారునికి ఉండదు.
స్వామి ఓ స్వామి, రేపు ఉపదేశం చేసినాక మాల రానంట.
ఈ సృష్టి ధర్మము, వేద ధర్మము, వేదశాస్త్ర పురాణము పురాణములు ఎందు చెప్పినటువంటి రహస్యం. అందుకోసము మీరు నెలకు ఒక్కసారి లేదా రెండు నెలలకు ఒక సెలవులు ఉన్నప్పుడల్లా నువ్వు రావాలి. మీరు వస్తూ ఉన్నప్పుడు ఆధ్యాత్మికంగా సంపదలు అనేది ఇప్పుడు చెప్పినప్పుడు మీకు చాలా ఉత్సాహం ఉంటుంది, ఆనందం ఉంటుంది. మీరు తప్పు కాదు, అవి ఇప్పుడు పాటించాలనిపిస్తుంది. ప్రకృతిలోకి పోయినప్పుడు ఏం చేస్తుందంటే, ఓ మనం కూరగాయలు సంతాల నుంచి తె తెచ్చుకుంటున్నాం. తెచ్చుకున్న తర్వాత అవి తిన్న తర్వాత వారం రోజులు ఎలా అయిపోయిన తర్వాత మళ్ళీ పరిగెత్తుతున్నాము. మనం విన్నటువంటి గురుదేవ గురుదేవుల దగ్గరకు వచ్చి విన్నటువంటి ఆధ్యాత్మిక సంపద, చేకూర్చుకున్న సంపద ఈ మాయ కొన్ని రోజులు తినేసేస్తుంది. అది చిన్న చిన్నగా తరిగిపోతూ తరిగిపోతూ మాయాజాలంలో మనసు అకస్మాత్తుగా అటు వెళుతుంటుంది. అప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు ఆధ్యాత్మిక సంపద ఆ వార వారానికి సంతాకు అంగడికి వెళ్ళి ఏదో కొన్ని కూరగాయలు తెచ్చుకొని మళ్ళీ వారంగానే మనం ఎట్లా పోతామో వారానికి ఒక రోజు లేదా నెలకు ఒక రోజు లేదా రెండు నెలలకు ఒకసారి సెలవులు ఎప్పుడు వస్తాయి అప్పుడు ఇంటి దగ్గర ఉండదు. సోమవారం ఎప్పుడు వస్తే అప్పుడు ఆశ్రమానికి రావాలి. మీకు ఉండాలంటే ధ్యానం, బ్రహ్మచారులు ఉంటారు, అప్పుడప్పుడు ధ్యానం చేసుకుంటున్నారు. అట్లున్నప్పుడే జీవితము స్ఫుటము బంగారము బంగారమైన స్ఫుటము ఏంటి ప్రకాశించినట్టుగా జీవుడు దైవాకార స్వరూపుడైన పరమాత్మ స్వరూపుడైన పరమాత్మాకార స్వరూపులై భాషించాలంటే స్ఫుటం వేసుకోవాలి. అనగా గురువు దగ్గరకు వచ్చి స్ఫుటం వేస్తారు, ప్రకాశింప చేస్తారు. అప్పుడు జీవుడు దైవాకారాన్ని.